Hi sir, మీకు బీ స్కూల్ ఉంది అని విన్నాము, మరి దాని పేరేంటి?
అమ్మా, ఇది బిగ్ బాస్ బిజినెస్ స్కూల్ అమ్మా.
ఓకే
సో ఇది 5 years అవుతుంది కోర్సు బీ స్కూల్ స్టార్ట్ చేసి. ఈ దీంట్లో MBA offer చేస్తున్నాము.
ఓకే
సో MBA speciality ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. సో బయట మార్కెట్లో చాలా బీ స్కూల్స్ ఉన్నాయి అండ్ MBA కూడా ఆఫర్ చేస్తున్నారు.
అవును అవును.
సో వాళ్ళ దానికంటే మీ దాంట్లో ఏంటి ఆ స్పెషాలిటీ ఏంటి అండ్ MBA course ఎలా ఉండబోతుంది?
ఇది రెండు రకాలమ్మా. ఇందులో ఒకటి 4 సెమిస్టర్స్ ఉంది, అలాగే 6 సెమిస్టర్స్ ఉంది. సో ఇదేంటంటే కంప్లీట్గా డిఫరెన్స్ అనమాట. అసలు ఎక్కడ ఈ MBA rare course, ఇదేంటంటే కస్టమైజ్డ్. సో మీరు ప్రతి సెమిస్టర్కి మీరు కస్టమైజ్డ్ సబ్జెక్ట్స్ తీసుకోవచ్చు. ఇందులో IT cover అవుతుంది, సేల్స్ అండ్ మార్కెటింగ్ కవర్ అవుతుంది, ఈ కామర్స్ కవర్ అవుతుంది, అట్లాగే ఇన్వెస్ట్మెంట్, ఫైనాన్షియల్ ప్లానింగ్ కవర్ అవుతుంది. అసలు ఇలాంటి MBA customized course అనేది ఇంకెక్కడా కూడా మార్కెట్లో లేదనమాట. సో ఒక ముంబై యూనివర్సిటీలో మాత్రమే ఆఫర్ చేస్తున్నారు. ఆ తర్వాత మనమే ఆఫర్ చేస్తున్నాం అనమాట.
Hi to everybody, welcome to Suman TV and Bigg Boss B School. ఈ వీడియోలో మనం ఈ థంబ్నైల్లో మనం ఏదైతే టైటిల్ పెట్టామో దానిలో main MBA financial planning and fund management చాలా రేరెస్ట్ కోర్స్. ఈ కోర్సులో మనం జాయిన్ అవ్వాలంటే మనకి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి, కోర్సు ఫీజు ఎంత, డ్యూరేషన్ ఏముంటుంది, సబ్జెక్ట్స్ ఏముంటాయి, దీనికి ఆఫ్టర్ కోర్స్ చేసిన తర్వాత ఎలాంటి opportunities ఉంటాయి, సో మనకు కెరీర్ ఎలా ఉంటుంది, కోర్సు కస్టమైజ్డ్ అన్నారు కదా, ఎలా కస్టమైజ్డ్ అవుతుంది, ఇవన్నీ కూడా మన డౌట్స్ క్లారిఫై చేయొచ్చు. అలాగే మన యాంకర్ అడిగిన కొన్ని ప్రశ్నలు కూడా ఇందులో మనం ఆన్సర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఈ కోర్సు యొక్క ఎలిజిబిలిటీ ఏంటి అంటే మనం మినిమం ఏదైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ వీడియో మెయిన్ టార్గెట్ ఏంటంటే స్టూడెంట్స్ ఎవ్వరు మనం MBA చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం, అది కూడా రేరెస్ట్ కోర్స్ ఇది financial planning and fund management rarest course. అంటే ఈ స్పెషలైజేషన్ అనేది ఇండియాలో ఎక్కడ దొరకదు అనమాట. సో అలాంటి కోర్స్ గురించిన ఇన్ఫర్మేషన్, ఎలిజిబిలిటీ అండ్ కంటెంట్ ఇవంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు ఈ కోర్సులో అడ్మిషన్ చేసుకోవాలంటే ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మెయిన్ ఆ టాపిక్స్ గురించి ఇక్కడ చూద్దాం. మెయిన్ ఈ వీడియో కంటెంట్లో మనం డిస్కస్ చేసేది ఫస్ట్ కోర్స్ ఎలిజిబిలిటీ. సో ఈ కోర్స్ ఎలిజిబిలిటీ ఏంటంటే minimum degree qualification 45% above pass అయితే చాలు. కోర్సు డ్యూరేషన్ 2 years ఉంది, 1 year ఉంది, 3 years ఉంది. కోర్స్ ఫీజ్ కూడా డిపెండ్స్ ఆన్ the సెమిస్టర్ని బట్టి, అలాగే మీ యొక్క ప్రీవియస్ క్వాలిఫికేషన్ బట్టి, అలాగే మీరు తీసుకునే ఫీజ్ ఒక ప్యాకేజీలు ఉన్నాయి, ఆ ప్యాకేజీని బేస్ చేసుకుని కూడా మీకు ఇందులో ఉంటుంది. ఒక్కొక్క ప్యాకేజీలో ఒక ప్యాకేజ్ మీరు కనుక తీసుకున్నట్టు 100% రిఫండబుల్ ఆఫ్టర్ కోర్స్, అంటే మీరు కోర్స్ కంప్లీట్గా ఫ్రీగా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఈ కోర్స్ చేసిన తర్వాత మెయిన్ మనకి కెరీర్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాబ్ opportunities ఉంటాయనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. సో దాని గురించి కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ మనం మెయిన్ ఏంటంటే opportunities. ఈ కోర్స్ ఎందుకు చేయాలి, ఇదే కోర్సు మనం ఎక్కడో MBA అంటే చాలా ఇన్స్టిట్యూట్స్ ఆఫర్ చేస్తున్నాయి, ఇక్కడ ఎందుకు చేయాలి అనే దాని గురించి కూడా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకు అంటే మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనం ఎక్కడైనా సరే ఒక కోర్స్ చేసామంటే ఈ రోజుల్లో అంటే స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే కోర్స్ కంప్లీట్ అవుతుంది, బట్ వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఎలాంటి జాబ్ opportunities ఉండవు అనమాట. ఎందుకు అంటే ప్రాక్టికాలిటీగా నేర్చుకోరు, అలాగే ఎక్స్పర్ట్స్ దగ్గర నేర్చుకోరు. ఏదో చేసాము MBA completed అంటారు, వాడు బయటికి వెళ్తే కనీసం ఒక ప్రోడక్ట్ని కూడా మార్కెట్ చేయడు. ఇది కస్టమైజ్డ్ అనమాట. దీంట్లో మనకి IT related ఉంటుంది, ఫైనాన్షియల్ ప్లానింగ్ సంబంధించింది ఉంటుంది, అలాగే HR management ఉంటుంది, మార్కెటింగ్ ఉంటుంది, సేల్స్ అండ్ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. సో మనం ఒక MBA complete చేస్తే ఇందులో మనం 4 టైప్ ఆఫ్ సెక్టార్స్లో కూడా మనము జాబ్స్ని మనం తీసుకొని పొందొచ్చు. దాంతోపాటుగా ఈ కోర్స్ కంప్లీట్ చేస్తే మనకి కంప్లీట్గా సిలబస్, అంటే ఈ సిలబస్ కస్టమైజ్ చేయటం వల్ల మనం ఎలాంటి టైప్ ఆఫ్ ఇండస్ట్రీలోకైనా మనం ఎంటర్ అవ్వచ్చు. So one type of industry అనేది మనం ఓన్లీ సెలెక్టెడ్ కోర్స్ చేస్తే వన్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీలోకి వెళ్ళవచ్చు. ఇక్కడ మనం 4 to 5 type of ఇండస్ట్రీస్లో కూడా మనం ఎంటర్ అవ్వచ్చు. దాంతోపాటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మనం ఫైనాన్షియల్ ప్లానర్గా కూడా సొంతగా కెరియర్ని మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో అందుకని ఇది రేరెస్ట్ కోర్స్ అని చెప్పాను. ఈ కోర్స్ని మనం కంప్లీట్ చేయాలన్నా సిలబస్ ఏంటి, దాని సెమ్ వైజ్ ఎలా ఉంటుంది, 4th sem, 6th sem, first sem, ప్రతి సెమ్ అంటే మీరు ఇంచుమించుగా ఫస్ట్ సెమ్ అయిపోయే లోపల మీరు కెరియర్ స్టార్ట్ అయిపోతుంది. కొన్ని పూర్తిగా కోర్స్ కంప్లీట్ చేయక్కర్లేదు. ఇంకో కస్టమైజేషన్ ఏంటంటే హాఫ్ ఆఫ్ the course ఇండియాలో చేయొచ్చు, హాఫ్ ఆఫ్ the course అబ్రోడ్లో కూడా చేసుకోవచ్చు. సో అది ఈ కోర్స్ యొక్క ప్రత్యేకత. కోర్స్ డ్యూరేషను, దాని తర్వాత కెరియర్ ఎలా ఉండబోతుంది, ఇదిగోండి మీకు ఇక్కడ కెరియర్ చూడండి, ఇవంతా కూడా కెరియర్, ఫైనాన్షియల్ ప్లానర్లు, ఫైనాన్షియల్ అనలిస్ట్, ట్రస్ట్ ఆఫీసర్లు, ఫైనాన్షియల్ కంట్రోలర్, ఫైనాన్షియల్ మేనేజర్, ఇవన్నీ కూడా ఈ కోర్సులో మనకి కెరియర్స్ ఉంటాయి. అలాగే స్పెషలైజేషన్ సబ్జెక్ట్స్, కస్టమైజ్డ్ సబ్జెక్టులు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు చూడొచ్చు ఈ కోర్సెస్లో ఎలాంటి స్పెషలైజేషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు డిస్కస్ చేయొచ్చు. సో మీకు ఇంకా ఏదన్నా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్లకి మీరు వాట్సాప్ చేస్తే ఫర్దర్ ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. So thank you for watching and thank you for giving opportunity to Suman TV.
Thank you so much sir for sharing this valuable information. మరో ఎపిసోడ్లో మరింత వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటాం.